హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనం గనక ఇలా ప్లాన్ చేసుకుంటే నెలకు ఒక గోల్డ్ కాయిన్ అయితే పక్కా కొనియచ్చు. అదేముంది, సంపాదించే వాళ్ళు దాచిపెట్టే వాళ్ళని అయితే ఆలోచించద్దు. రోజుకు ఒక 10 రూపాయలు, ఓన్లీ 10 రూపాయలు సేవ్ చేయొచ్చు. అది ఎవరెవరంటే సాధారణ మధ్యతరగతి వాళ్ళు కానీ, బిలో మధ్యతరగతి వాళ్ళు కానీ, పేదవాళ్ళు కానీ, అండోయ్ మనమే హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, సో వాళ్ళ పాకెట్ మనీ నుంచి కూడా ఒక 10 రూపాయలు పక్కన పెట్టగలిగితే బిందాస్గా నెలకు ఒక గోల్డ్ కాయిన్ అయితే కొని పక్కనేసేయచ్చు. అంత డీటెయిల్డ్గా మీకు నోట్ రూపంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఒక చిన్న అంటే రీసెంట్గా చూసినటువంటి వీడియోస్, 9 క్యారెట్స్ గోల్డ్ గురించి డిస్కషను, 9 క్యారెట్ గోల్డ్ మనకి అసలు ఉపయోగం ఉందా, అది ఏ కలర్లో ఉంటుంది, ఆ తర్వాత వచ్చి దాన్ని ఏమన్నా ప్లెడ్జ్ పెట్టుకుంటారా లేదా, దాని వాల్యుయేషన్ ఎలా ఉంటుంది, ఈ 9 క్యారెట్స్ గోల్డ్ రావడం వల్ల సిల్వర్ గోల్డ్ ఉంది కదా, అంటే సిల్వర్ జ్యువెలరీ ఉంది కదా, దానికి ఆదరణ ఏమన్నా తగ్గిపోద్దా లేదా, 9 క్యారెట్స్ గోల్డ్ కొనడం అటుంచితే అది ఏ కలర్లో ఉంటుంది, ఇన్ కేస్ మనము దాంట్లో కూడా ఏమన్నా మోసాలు జరిగేదానికి ఆస్కారం ఉందా అనేసి మన సిస్టర్స్కి చాలా చాలా డౌట్లు అయితే వచ్చాయి. నేను వీడియో పెట్టినప్పుడు కూడా అన్నారు, దీనివల్ల ఏం ఉపయోగం ఉందమ్మా, అది కొన్నా ఒకటే కొనకపోయినా ఒకటే కదా అనేసినని. ఈవెన్ రోల్డ్ గోల్డ్ నగలు, 1 గ్రామ్ గోల్డ్ నగలు వీటి ఆదరణ కూడా తగ్గచ్చు కదా అని. ఏటికి అవి అయితే బిందాస్గా జరుగుతూనే ఉంటాయి. మనము మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ అస్సలు బంగారము లక్షలు దేరుకుంటా ఉండే క్రమంలో కొనలేని వాళ్ళు, సో వాళ్ళ యొక్క అంటే వాళ్ళ బిడ్డలకి పెట్టేదానికి కానీ వాళ్ళకి కానీ చెవుల్లో మొక్కల్లో గోల్డ్ లేకుండా బాధపడుతున్నారు కదా, అట్లాంటి వాళ్ళు తక్కువ కాస్ట్ అంటే క్యారెట్ని పట్టించే కాస్ట్ కదా. బంగారం అంటే ప్యూర్ గోల్డ్ 999 వచ్చేటువంటి గోల్డ్, సో దానికి క్యారెట్ 91.6% ఉండేది ప్యూర్ గోల్డ్ అనమాట, 22K అనమాట. 999 ఉండేది వచ్చి 24K. So ఎప్పుడైతే ఆ ప్యూరిటీ తగ్గించుకుంటా వస్తామో, అంటే ప్యూరిటీ ఏంటంటే గోల్డ్ క్వాంటిటీ తగ్గిస్తా మిగతా లోహాల క్వాంటిటీ పెంచుకుంటా వస్తేనే దాని యొక్క ప్యూరిటీ తగ్గుతుంది అంటారు. ఇప్పుడు 18 క్యారెట్స్ కానీ, 22 కానీ, 21 కానీ, 14 కానీ ఇలానే ఈ 9 క్యారెట్స్ గోల్డ్ కూడా ఉంటుంది. కలరు వాళ్ళు యాడ్ చేస్తే తప్ప గోల్డ్ కలరే ఎక్కువగా అంటే కనిపించేదానికి ఆస్కారం ఉంటుందంట. ఇంకొకటి సిల్వర్ జ్యువెలరీకి ఆదరణ తగ్గిపోద్దా అంటే దేని ట్రెండ్ దాంది, ఏ మోడల్ తగ్గట్టు వాళ్ళు ఆ ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు జ్యువెలరీస్ అయితే రెడీ చేసుకుంటారు. Maybe chances comparing to 9 carats gold కన్నా సిల్వర్ జ్యువెలరీ పిచ్చి పిచ్చి రేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అట్లాంటి వాటికైతే ఏటు పడచ్చు.
ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంటే 9 క్యారెట్స్ గోల్డ్ జ్యువెలరీ కన్నా 1 గ్రామ్ కాస్త తక్కువే కదబ్బా, దానికి ఆదరణ అయితే తగ్గదనమాట. బిందాస్గా మన వాళ్ళకి 4 సెట్లు వాటిని కొంటారు, ఇదిగానో ఒక 2 సెట్లు కొనైతే పెట్టేసుకుంటారు. కొనే వాళ్ళు ఏదైనా కొంటా ఉంటారు. అస్సలు కొనలేని వాళ్ళకు కూడా బంగారం అనేది అందుబాటులో ఉంచాలని సెంట్రల్ గవర్నమెంట్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒక సూచన మాత్రమే. ఇంకా ఇదైతే ఇంప్లిమెంట్ కాలేదు, ఇది జనాల్లోకి అయితే తీసుకురాలేదు, ఇంకెక్కడ అలాంటి గోల్డ్ జ్యువెలరీ అయితే కూడా రన్ అవ్వలేదన్నమాట. ఇన్ కేస్ వస్తే దాని యొక్క క్యారెట్ ప్యూరిటీని పట్టించి ప్లెడ్జ్ కూడా పెట్టేసుకుంటారంట. సో మనం అయితే భయపడాల్సిన అవసరం లేదు. సో మన డౌట్లు క్లియర్ అయిపోయినాయి కదా. ఇంకా మనం ఈరోజు నెలకు గోల్డ్ కాయిన్ ఎలా కొనుక్కోవాలా అని అయితే చెప్పాను కదా. ఒక్క 10 రూపాయలతో నెలకి 4 వారాలు వస్తాయి, 30 రోజులు ఉంటాయి. సో ఫస్ట్ వారం మొత్తము మనం ఒక 10 రూపాయలు అంటే రోజుకు ఒక 10 రూపాయలు పెంచేట్లా తగ్గించేట్లా ఫస్ట్ వీక్ మొత్తం రోజు ఒక 10 రూపాయలు ఒక హుండీలా పెట్టేసుకొని దాంట్లో వేసుకుంటూ వచ్చేస్తాము. ఎండ్ ఆఫ్ the week వచ్చే లోపల ఎంత అవుతుంది, నెక్స్ట్ వీక్ వచ్చే లోపల 10కి ఇంకొక 10 జోడించుకోవడం అనమాట. 20 రూపాయలు వేసి వేసుకుంటా రావడం. మూడో వారంకి వచ్చే లోపల ఫస్ట్ 10, రెండో వారం 10, మూడో వారం 10, 30 రూపాయలు వేసుకుంటా రావడం. ఇంకా నాలుగో వారానికి వచ్చే లోపల 4 వారాలకి 4 పదులు వేసుకోవడం. ఇలా ఎంత అవుతుంది, ఇంకా దాని డీటెయిల్స్. నెక్స్ట్ దీంట్లో మనం గోల్డ్ ఎలా కొంటాం, ఎంత గోల్డ్ కొంటాము, ఇంత తక్కువ అమౌంట్తో గోల్డ్ కొంటామా అనేది డౌట్ కూడా వచ్చి ఉంటుంది కదా. నిజంగానే కాయిన్స్ కూడా ఉన్నాయి. సో నేను షాపింగ్ చేసిన కాయిన్స్ని కానీ నేను పక్కనైతే యాడ్ చేస్తాను. సో అందుకోసమని కొంచెం చిన్న వీడియో కానీ షేర్ చేసినాను. కొంచెం ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, ఊర్లు తిరగటము అక్కడ ఇక్కడ అన్నట్టు. పిల్లల్ని కనుక హాస్టల్లో వేస్తే కొంచెం కేర్ఫుల్గా ఉండండి, పిల్లలు బాగా డల్ అవుతూ ఉన్నారు. సో మా బాబు కోసం నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట. సడన్గా డల్ అయ్యేసి ఆయన క్లాసు పోకుండా గమ్మునే ఒక క్లాస్ రూమ్లోనే కూర్చునేసాడు. ఎంత బ్రేవ్గా ఉండే పిల్లలైనా కూడా పేరెంట్స్ని వదిలేసి ఉండాలంటే కొంచెము 1 ఇయర్ వరకు కేర్ఫుల్గానే తీసుకురావాలన్నమాట. సో అదొక డిస్టర్బెన్స్ అయింది. ఇంకా మామూలుగానే తిరుగుతూ ఉంటాము. అలా నేను వీడియోస్ కానీ కొంచెం స్టాప్ చేశాను. కాకపోతే మన వాళ్ళు ఇన్ని డౌట్లు అయితే అడిగారనమాట. నాకు మెసేజెస్ మంచిగానే వస్తున్నాయి. సో అందుకోసం ఒక చిన్న క్లారిఫికేషన్ ఒక చిన్న పెట్టేద్దాము అని అయితేనే నోట్ రూపంలో రాశాను. ఎందుకంటే నేను నోట్తో చెప్తుంటే మీకు క్యాలిక్యులేషన్స్ అర్థం కావు కదా. అందుకని బిందాస్గా హౌస్ వైఫ్స్ కాదు, స్టూడెంట్స్ కాదు, చాలా తక్కువ ఇన్కమ్ ఉండేవాళ్ళు కాదు, ఎవరైనా కూడా ఈ యొక్క గోల్డ్ కాయిన్ కొనే ఐడియా అయితే పక్కాగా పనికొస్తుంది. సో వీడియోలకైతే వచ్చేసిందబ్బా.
అతి సాధారణమైన కుటుంబం మాది, సాధారణ మధ్యతరగతి వాళ్ళం మేము, చదువుకునే అమ్మాయిలు, స్టూడెంట్స్ మేము హౌస్ వైఫ్స్. మాకు ఎక్స్ట్రా ఇన్కమ్స్ అంటూ ఏం లేవు. ఏదో పాకెట్ మనీ కింద అంతో ఇంత ఇస్తారు, లేదంటే మాకు ఇంటి ఖర్చులు మిగిలిపెట్టింది అది ఇది మాత్రమే ఉంటుంది అనేవాళ్ళు కూడా ఒక్క 10 రూపాయలు రోజుకి దాచిపెడుతూ పోతే మనం నెలకు ఒక గోల్డ్ కాయిన్ అనేది పక్కాగా కొనొచ్చండి. అది కొనడం చాలా ఈజీ. అది ఎలా కొనొచ్చు అంటే అవును 100% కాదు 1000% పక్కాగా నేను ఈ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వెంటనే అంటే ఒక నెలకి గోల్డ్ కాయిన్ అయితే వెంటనే కొనడానికి ఆస్కారం 100 కాదండి 1000% ఉంది. సో దాని డీటెయిల్స్ అంతా చూద్దాము. నెలకి 30 రోజులు కదా, 4 వారాలు. సో నేను బ్రీఫ్గా చెప్పాను ఆల్రెడీ. 4 వారాలని డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ వీక్ మొత్తం అంటే ప్రతి ఒక్కళ్ళకి అంటే ఈజీగా చేయొచ్చు. ఈవెన్ మన పిల్లలైనా కూడా పాకెట్ మనీ అయితే పక్కన పెడితే ఒక కాయిన్ అయితే కొనిచ్చండి. అది ఎలాగంటే ఫస్ట్ వీక్ మొత్తం 10 రూపాయలే. First day 10, second day 10, third day 10, fourth day 10, అంటే 10 రూపాయలు మాత్రమే వేస్తూ వస్తాం. వారం మొత్తానికి 70 రూపాయలు పక్కన పెడతాం. సో రెండో వారానికి వచ్చే లోపల ఈ 10కి ఇంకొక 10 యాడ్ చేసుకుని 20 రూపాయలు అనమాట. అలాగే యాడ్ చేసుకుంటూ వస్తాము. 7 రోజులకి మనకి 140 రూపాయలు అవుతుంది. సో మూడో వారానికి వచ్చేసే లోపల మనం 30 రూపాయలు వేస్తాం. ఎందుకంటే ఫస్ట్ వారం 10 రూపాయలు, రెండో వారం 10 రూపాయలు, మూడో వారం 10 రూపాయలు, 30 రూపాయలు కలుపుకుంటాం. సో డైలీ 30 రూపాయలు యాడ్ చేసుకుంటూ వస్తాం. 210 రూపాయలు చాలా ఈజీ అండి. యాక్చువల్గా మన దగ్గర ఒక 240, 210 రూపాయలు ఉందనుకోండి, ఒక హుండీలో వేసేసి టిక్ కొట్టేసుకోవడము. మనకు ఒక 140 రూపాయలు మిగిలింది అనుకోండి, హుండీలో వేసి టిక్ కొట్టుకోవడం. ఒక 50 రూపాయలు మిగిలింది అనుకోండి, ఒక 5 పదులు టిక్ కొట్టేసుకొని 50 రూపాయలు వేసేసినట్టు రాసుకోవచ్చు అనమాట. ఇంకా నాలుగో వారానికి వచ్చే లోపల కొంచెం 40 రూపాయలు అనమాట. సో దీనికి కూడా నేను ఆప్షన్ చెప్పిందంటే మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత వేసి టిక్ కొట్టుకోవడం, ఒక నోట్స్లో రాసేసుకొని హుండీలో వేసేసుకొని ఇది చేసేసుకోవడం అనమాట. సో ఇలా వేసుకుంటూ వచ్చి నాలుగో వారం 280 అయింది. టోటల్ ఎంత అయిందంటే 700 రూపాయలు అయింది. ఒక్క 700 రూపాయలతో గోల్డ్ కాయిన్ ఏమొస్తుందా అని అయితే స్కిప్ చేయొద్దు. నిజంగా 100 milligrams gold coin pure 24 carats మనకైతే 700 రూపీస్లో వచ్చేస్తుంది. సో దాని డీటెయిల్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఎలా అంటే నేను అంటే మీకు ఒక కాయిన్ అయితే చూపిస్తాను. 100 milligram coin 100, 250, 300 ఇట్లా మిల్లీగ్రామ్స్లో కొనుక్కోవచ్చు. మనము గోల్డ్ స్కీమ్ కట్టాలన్నా కూడా 500 నుంచి అయితే మా ఊర్లో ఉంది, ఒక్కో దగ్గర 1000 నుంచి ఉందన్నమాట. గోల్డ్ స్కీమ్ అంటే మేము ఎగ్జాక్ట్గా ఇలానే సేవ్ చేస్తాము, స్కీమ్ కట్టుకుంటామంటే స్కీమ్కి వెళ్ళిపోవచ్చు. అటు కాదు నేను నెల నెల గోల్డ్ కాయిన్ కొంటానంటే 700 తీసుకెళ్ళి 100 మిల్లీగ్రామ్ గోల్డ్ కాయిన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఈవెన్ చిన్న విలేజ్ అయినా మా శ్రీకాళహస్తిలో కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. సో అలాగా చాలా గోల్డ్ షోరూమ్స్లో అయితే 100 మిల్లీగ్రామ్స్ నుంచి అయితే పెట్టున్నారు. So gold coin pure 24 carats అంటే 999 గోల్డ్ కాయిన్ 700తో కొనుక్కోవచ్చు. సో ఇందులో డైయింగ్ ఛార్జెస్ అనేస్తారు, GST ఉంటుందన్నమాట. అంతా కలిపి 700, 720 రూపాయలు అట్లా వచ్చేస్తుంది. సో నెల నెల మనం 700 రూపాయలతో ఒక gold coin 100 milligrams gold coin తీసి పక్కన వేయచ్చు. ఒక సంవత్సరాన్ని తిరిగే కొందికి మనకి అమౌంట్ అయితే 8,400 రూపాయలు అవుతుంది. మనం గోల్డ్ కాయిన్స్ వచ్చి 1200 మిల్లీగ్రామ్స్ అంటే 1.2 గ్రామ్స్ గోల్డ్ అయితే కొంటాం. చాలా ఈజీగా తమాషాగా ఆడుతా పాడుతా 10, 20, 30, 40 అట్ట వేసుకుంటా వచ్చి సంవత్సరం తిరిగే కొంది 1.2 గ్రామ్స్ ఒక చిన్న రింగ్ కానీ, చిన్న కమ్మల సెట్ కానీ, హ్యాంగింగ్స్ కానీ, స్టడ్స్ కానీ, పిల్లలు స్టూడెంట్స్ కానీ వాళ్ళైనా అందరూ కొనుక్కోవచ్చు. హౌస్ వైఫ్స్ అయినా కూడా చాలా ఈజీగా 1 ఇయర్ మనం సేవ్ చేసిన డబ్బులతో కొనుక్కోవచ్చు. లేదు ఇంకొంచెం బెటర్గా సేవ్ చేస్తా కాయిన్సే కొనిపెట్టుకుంటాను అనుకున్నారనుకోండి, 2 ఇయర్స్కి అనమాట. 2 ఇయర్స్కి 16,800 డబ్బులు అవుతుంది. కానీ ఈ డబ్బుల్ని అలానే పెట్టుకుని గోల్డ్ ఒకేసారి కొంటాము అంటే పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే రోజు రోజు గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది, మారుతూ ఉంటుంది కాబట్టి. సో మనం ఎప్పటికప్పుడు గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోవాలి, gold chit అన్నా వేసుకోవాలి. అప్పుడు మాత్రమే గోల్డ్ని మనము యాడ్ ఆన్ గోల్డ్లో కానీ ఫ్లెక్సీ గోల్డ్ కానీ కాస్ట్ డిఫరెన్సియేషన్తో మనం గోల్డ్ మనకి అయితే కుములేట్ అయితే వస్తుందన్నమాట. సో అప్పుడు వచ్చి 2400 మిల్లీగ్రామ్స్ గోల్డ్ అయితే మనం కొంటాం. అంటే ప్రతి నెల 100 మిల్లీగ్రామ్స్ కొంటా వస్తాం కదా. సో అలా 2 ఇయర్స్కి వచ్చి 2.4 గ్రామ్స్ అయితే గోల్డ్ కొంటాం అనమాట. ఇంకా 3 ఇయర్స్కి వచ్చే లోపల ఆల్మోస్ట్ వాళ్ళు 3600 మిల్లీగ్రామ్స్ అంటే 3.6 గ్రామ్స్ కొంటాం. అదే 5 సంవత్సరాలు అనుకోండి, 5 ఏళ్ళకి మనం ముక్కాలు సవరు గోల్డ్ అయితే కొనేస్తాం అబ్బా. 6000 మిల్లీగ్రామ్స్ అంటే 6 గ్రాముల గోల్డ్ కాయిన్ అయితే కొనిపెట్టుకుంటాం. ఇలా సేవ్ చేసుకుంటా వెళ్ళినా అసలు మనం సరదాగా సేవ్ చేసినా, లేదు నాకు అసలు స్తోమత లేదు, అసలు నేను సేవింగ్సే చేయలేను అనుకునే వాళ్ళు కూడా ఒక్క 10 రూపాయలతో ఈ విధంగా సేవ్ చేస్తే, అంటే కష్టం లేకుండా ఈజియెస్ట్గా నెలకు ఒక 700 పక్కన పెట్టి గోల్డ్ కొన్నా కూడా అసలు మేము గోల్డ్ అసలు కొనలేకపోతున్నాము, చిన్న రూపు కానీ చిన్న కమ్మలు కానీ చిన్న ముక్కు పుడక కానీ లేదనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఈజీగా గోల్డ్ అయితే కొనియచ్చు అనమాట. నేను ఇచ్చినటువంటి ఐడియా మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.